యేసు క్రీస్తు ప్రభువు నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి, జనులు యేసు క్రీస్తు ప్రభువు నిమిత్తము జీవించుచున్న వారిని నిందించుచూ ఉంటారు, హింసించు వారుగా ఉంటారు. మీ మీద అనేకమైన అబద్ధ సాక్ష్యములు అల్లుతారు. అలాంటప్పుడు మీరు ధన్యులు అని ప్రభువు సెలవిచ్చుచూ ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభు నామము నిమిత్తం ఆయన నామమును భరించుట విషయంలో, ఆయన మాటలు అంగీకరించుట విషయంలో మనల్ని హింసించుటకు అనేకమైన జనములు ముందుకు రాబోతున్నారని ముందుగానే చెప్పాడు. నా నిమిత్తము జనులు మిమ్ము నిందించినప్పుడు మీరు ధన్యులు. నా ప్రియమైన వాళ్ళారా, ఈ లోకంలో కలుగు ఈ యొక్క హింసలు, నిందలు, అవమానాలు మనము పక్కకు పెడితే రాబోతున్న ఆ గొప్ప నిరీక్షణ కలిగిన ఆ మహిమలో ప్రవేశించినప్పుడు మనకు దేవుడు ఎటువంటి భాగ్యం ఇవ్వబోతున్నాడో దానిని తలచుకొని వీటిని భరించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. Blessed are ye when men shall revile you and persecute you and shall say all manner of evil against you falsely for my sake. నా నిమిత్తము జనులు మిమ్మలను హింసించినప్పుడు మీరు ధన్యులు. అలాంటప్పుడు ప్రభు ఏం చేయమంటున్నారు? ఏడ్చుకుంటూ మూల కూర్చోమన్నాడా? సంతోషించి ఆనందించండి. ఈ శ్రమ మీ మీదికి వచ్చినప్పుడు, ఈ హింస మీ ఈ హింస మిమ్మల్ని హింసించుటకు టార్గెట్గా చేసినందుకు సంతోషించండి, ఆనందించండి. పరలోకమందు మీ ఫలము అధికమగును. పరలోకమందు మీ ఫలము అధికమగును. ప్రభు యొక్క reward is awaiting for you. అందువలన సంతోషించు. Rejoice and be exceeding glad.